Hello hi viewers, welcome to Suvarna Media. Happy happy Christmas, merry merry Christmas. త్వరలోనే christmas వస్తుంది కాబట్టి మరి బోలెడు అంత షాపింగ్ అయితే ఉంటుంది. ఆబ్వియస్లీ ఇక్కడ చూస్తే పర్టికులర్గా అన్నీ ఉన్నాయన్నమాట. డెకరేషన్ ఐటమ్స్, christmas ట్రీ, అదేవిధంగా top to bottom A to Z మనకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడైతే ఉంది. సో ఇంతకీ ఎక్కడుంది, సో లోపల ఏమేమి ఉంటాయి అనేది ఇప్పుడైతే చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, let's go. చూస్తున్నారు కదా, బయట అయితే స్టార్ ఉంది. సో యేసు ప్రభు అంటే జీసస్కి రిలేటెడ్ ఈ స్టార్తో చాలా అంటే చాలా ముడిపడి ఉంటుంది కాబట్టి, స్టార్కి సంకేతం కాబట్టి ఆయన జీవితం అంతా. సో స్టార్ అయితే బయట ఉంది. ఇలాంటి స్టార్స్ బోలెడ్ అన్ని ఉన్నాయన్నమాట. లోపల మనకి డెకరేషన్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి చాలా ఉన్నాయి. Happy happy Christmas, merry merry Christmas అంటూ ఉంటారు కాబట్టి సో దానికి తగ్గట్టుగా అంటే చర్చెస్లో ఏవైతే ఉంటాయో డెకరేషన్ ఐటమ్స్ అన్నీ ఇలాంటివి అక్కడ డెకరేట్ చేస్తూ ఉంటారు కాబట్టి అటు చర్చిలు కావచ్చు, అదేవిధంగా ఇళ్ళు కావచ్చు, దానికి సంకేతంగా అన్నీ ఉన్నాయి. సో ఇలా చెప్పుకుంటూ పోతే మనకి చూస్తున్నారు కదా, christmas తాత christmas తాత అలా వెళ్తూ ఉంటాడు అనమాట ఈ రథం ఎక్కి. సో దానికి రిలేటెడ్గా స్టిక్కర్స్ అయితే బోలెడు ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే స్టార్కి సంబంధించి రిలేటెడ్గా చాలా ఉన్నాయండి. చూస్తున్నారు కదా. సో ఒకటి ఉంది ఒకటి లేదు అనే విధంగా అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే సైడ్ చూస్తున్నారు, ఇంటికి డెకరేట్ చేసుకోవడానికి నీట్గా జిగేల్ జిగేల్ అంటూ రంగు రంగులుగా కలర్లు అయితే మనకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ వెరైటీస్తో ఇక్కడైతే మనకి మొత్తం మెరిసిపోతూ ఉన్నాయి. అలాగే స్టిక్కర్స్ చూస్తున్నారా, christmas తాత. సో అన్నిట్లో బేసిక్గా christmas తాత బాగా కనిపిస్తూ ఉంటాడు. సో ఆయనకి సంబంధించినటువంటి స్టోరీస్ లాట్ ఆఫ్ ఉన్నాయి కదా. అయితే బేసిక్గా ఇలాంటి లైట్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా బయట డెకరేట్ చేస్తూ ఉంటారు. అయితే మనం ఒక సాంగ్ వింటాం, జింగిల్ బెల్ జింగిల్ బెల్ నానా నానా, అలాంటి లైట్స్ అనమాట. జింగిల్ బెల్ అని అంటే బాగా వెలిగిపోతూ ఉంటాయి. సో అలాంటివి చాలా ఉన్నాయి. లోపలికి వెళ్ళి చూసేద్దాం, ఇంకా చాలా ఉన్నాయి. christmas సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి కస్టమర్స్ అందరూ కూడా వస్తూ ఉన్నారు, షాపింగ్ చేస్తూ ఉన్నారు. నమస్తే మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే సార్. Railway meters road.
So బేసిక్గా christmas వస్తే ఇంటిల్లిపాది అదొక హ్యాపీనెస్ ఎనలేనిది కాబట్టి ఇంతకీ షాపింగ్లో భాగంగా ఏం షాపింగ్ చేస్తున్నారు?
స్టార్స్ డెకరేషన్కి సంబంధించినవన్నీ కొంటున్నాం సార్.
బేసిక్గా ఇప్పుడు స్టార్స్ అంటే మనం బయట పెట్టుకుంటూ ఉంటాం, అదేవిధంగా జింగిల్ బెల్స్ ఏమైనా తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నామండి. అదే కదండి క్రిస్మస్కి మెయిన్ అట్రాక్షన్ అది.
ఇంకా ఎస్ ఎస్ అయితే మనకి డెకరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి సెగ్మెంట్స్ తీసుకుంటున్నారు? I mean క్రిస్మస్కి christmas తాతకి సంబంధించినటువంటి స్టిక్కర్స్ ఇలాంటివి ఏమైనా తీసుకుంటున్నారా?
అవునండి, మెయిన్ ట్రీ, christmas తాత ఫేస్ మాస్క్, తర్వాత వచ్చేసి స్టార్స్, చమ్కీలు టైప్ ఉంటాయి కదండి.
ఓకే, బాబాయ్ వచ్చేసాడు షాపింగ్ మాల్కి, మొత్తం షాపింగ్ అయితే చేస్తున్నాడు. హాయ్ బాబాయ్, బాగున్నావా?
బాగున్నాను
ఇంతకీ క్రిస్మస్కి ఏం షాపింగ్ చేస్తున్నారు ఇక్కడ?
christmas ట్రీ, పుట్టుక బొమ్మలు, స్టార్స్, ఇంకా ఆ వైర్లు అవన్నీ
అన్నీ తీసుకున్నారు. అయితే మీకు కావాల్సిన కలెక్షన్స్ మొత్తం ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ దొరుకుతున్నాయి సార్. సార్
అయితే ఎస్పెషల్లీ మనకి క్రిస్మస్కి సంబంధించి అందరూ ఇదిగో ఇలాంటి క్యాప్స్ తీసుకుంటారు, బయట christmas ట్రీ తీసుకుంటారు, దాంతోపాటు చిన్న చిన్నవి ఇదిగోండి ఈ లైట్స్ తీసుకుంటారు.
ఆయన తీసుకుంటాం. అవును
ఇంకా ఎలాంటివి తీసుకుంటూ ఉంటారు?
సార్, స్టార్స్ ఇంపార్టెంట్, స్టార్స్ ఇస్తారు. వాడికి సంబంధించిన క్రిస్టియన్స్ అంటే హ్యాపీగా కాబట్టి అన్నీ అన్నీ ఉంటాయి.
అన్నీ. ఓకే
వాళ్ళ కెపాసిటీని బట్టి కొనుక్కుంటూ ఉంటారు.
ఓకే. christmas గురించి పర్టికులర్గా మనం మాట్లాడుకోవాల్సింది christmas తాత గురించే. అందరూ christmas తాత వేషాలు వేస్తూ ఉంటారు కాబట్టి దానికి సంబంధించినటువంటి సెటప్ ఏదైతే ఉందో సో పర్టికులర్గా టాప్ టు బాటమ్ అన్నీ అయితే ఇక్కడ దొరుకుతాయి. సో ఈ సెగ్మెంట్ కాస్ట్ ఆఫ్ పాయింట్ విషయానికి వచ్చేసరికి మనకి త్రీ ఫిఫ్టీలో ఉంటుందండి. అయితే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అంటే సైజెస్ వారీగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి ఒక ఫిఫ్టీ రూపీస్ అటు ఇటు ఉంటుందంట కాస్ట్ అయితే. అండ్ లోపలికి వచ్చేసాక మనం ఇక్కడ చూస్తున్నారు కదా స్టార్ లైట్స్ చాలా సింపుల్గా, స్వీట్గా, క్యూట్గా, నీట్గా, మంచిగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇంట్లో మనం డెకరేట్ చేసుకోవచ్చు. అంటే ఇంటి బయట అయితే మనం ఆబ్వియస్లీ పెద్ద స్టార్ పెట్టుకుంటాం, లోపలికి వస్తే ఇలా మనం కళాత్మకంగా అన్ని డెకరేట్ చేసుకుంటూ ఉంటాం. అయితే బేసిక్గా చర్చెస్లో కూడా అన్ని సో చర్చికి సంబంధించినటువంటి ఎలిమెంట్స్ ఏవైతే ఉంటాయో ఇలా హ్యాపీ christmas అని చెప్పి లోగోస్, అదేవిధంగా ఇక్కడ క్యాప్స్, అందరికీ వచ్చినటువంటి వాళ్ళకి క్యాప్స్, దాంతోపాటు లోపలికి వచ్చాక అదిగోండి చూసారు కదా, ఓన్లీ ఈ christmas తాత క్యాప్స్ కూడా సపరేట్గా అమ్ముతున్నారు. ఇంతకీ ఎంత కాస్ట్ మేడం ఇవైతే?
ఇవి లైటింగ్ స్టార్ ఎల్ఈడి అండి, ఒక్కోటి fifty rupees.
ఓకే Okay, LED based అవి ఒక్కొక్కటి యాభై రూపాయలు.
అవును సార్.
ఓకే, ఇలా లోపలికి వెళ్తే మనకి ప్రతి ఒక్కటి ఉంది. అంటే ఆబ్వియస్లీ ఇప్పుడు christmas సీజన్, ఇంకా christmas అయిపోయిన తర్వాత జనవరి ఫస్ట్ వరకు కంటిన్యూస్గా క్రిస్టియన్స్ అందరూ సెలబ్రేషన్స్ చేసుకుంటూనే ఉంటారు కాబట్టి మనకి ఈ సెగ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ ప్రతి ఒక్కటి ఉంది. చూస్తూ ఉన్నారు, చూస్తుంటే ఎంత బాగున్నాయంటే చాలా అంటే స్పెషల్గా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి డెకరేషన్ ఐటమ్స్ అయితే ఎవ్రీథింగ్ ఉంది. ఇంతకీ అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి అంటున్నావు కానీ ఎక్కడా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మన nellore లో కలెక్టర్ ఆఫీస్ సెంటర్ ఏదైతే ఉందో కలెక్టరేట్ కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత ఆ తర్వాత అక్కడి నుంచి అలా కొంచెం ముందుకు వచ్చేసి లెఫ్ట్లో తిరిగేస్తే చిన్న బజార్ ఏరియా ఇది. సో ఇక్కడైతే ఆ పర్టికులర్గా పోస్ట్ ఆఫీస్ సెంటర్ అండి ఇది.
పోస్ట్ ఆఫీస్ ఎదురుగా
పోస్ట్ ఆఫీస్ సెంటర్ అండి. ఇక్కడ సురేష్ ట్రేడర్స్ అనే ఒక షాపు. ఇక్కడికి వస్తే ఏ టు జెడ్ ఉంటాయి. ఈవెన్ నార్మల్ డేస్లో పిల్లలకి ఆ birthdays first month second month ఇలా చేస్తూ ఉంటారు సెలబ్రేషన్స్. ఈ రోజు అయితే ప్రతి ఒక్కరికి చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి సెగ్మెంట్స్ అన్నీ కూడా ఉంటాయి.
సార్ చూపించేయమ్మా శాంటాక్లాస్ డ్రెస్సులు,
సో ఓవరాల్గా క్రిస్మస్కి సంబంధించి మనకి ఏం కావాలి, ఏం కొనుక్కుంటున్నారు కస్టమర్స్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడైతే అక్క మనకి మరిన్ని విశేషాలు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. హాయ్ అక్క, ఇంతకీ ఏమేమి కొనుక్కుంటున్నారు కస్టమర్స్, ఏం కొనడానికి ఇక్కడికి వస్తున్నారు?
హాయ్. ట్రీసు, స్టార్లు, డ్రెస్సులు, క్యాప్స్ అని, ఇంకా డెకరేటివ్ ఐటమ్స్, ఆ ట్రీకి తగిలించుకునేదానికి బోర్డులు, బ్యానర్సు, రకరకాల అట్లా అవైలబుల్.
కరెంటు స్టార్లు, ప్లాస్టిక్ స్టార్లు,
అయితే ఎల్ఈడి లైట్స్ కూడా
ఎల్ఈడి లైట్స్.
ఎల్ఈడి లైట్లు, స్టార్ లైట్లు,
ఇక్కడ నుంచి కట్ చేస్తే జనవరి ఫస్ట్ వరకు మనకి ఈ ప్రీ christmas అదేవిధంగా తర్వాత సెలబ్రేషన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి
మనకి ఎప్పుడు ఏ ఏ సీజన్ బట్టి ఆ సీజన్ వేరే ఐటమ్స్ ఉంటాయి అన్నీ A to Z.
అన్నీ ఉంటాయి. Okay, so cost point of వ్యూలోకి వస్తే రీజనబుల్గా ఉంటాయా?
హోల్సేల్ మనం చేసేది,
ప్రతి ఒక్క ఈవెంట్ వాళ్ళండి, ప్రతి ఒక్క ఈవెంట్ వాళ్ళు nellore లో మా
ఓకే
మనకందరూ ఈవెంట్స్ వాళ్ళే వచ్చేది, రీటైల్ కౌంటర్ కాదు, హోల్సేల్ కౌంటర్ మంది.
దగ్గరికి రావాల్సిందే.
ఓకే ఓకే సో అక్క మాటల్లో చాలా విశేషాలు అయితే తెలుసుకున్నాం కాబట్టి అన్న ఎవరైతే ఉన్నారో ఈ షాపు మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారో సో వారి మాటలో మరిన్ని విశేషాలు. హాయ్ అన్న,
హలో,
ఇంతకీ మన దగ్గర ఏమేమి దొరుకుతూ ఉంటాయి? అంటే ఓన్లీ క్రిస్మస్కేనా లేకపోతే అన్ని ఫెస్టివల్స్కి అన్ని ఏవైతే ఉంటాయో పబ్లిక్ రిలేటెడ్ ఫంక్షన్స్ అన్నిటికీ ఉంటాయా?
త్రూ అవుట్ the year ప్రతి ఒక్క ఈవెంట్కి సంబంధించినట్టు అన్నీ మన దగ్గర ఉంటాయి. మ్యారేజ్ సంబంధించిన ఈవెంట్స్, గృహప్రవేశానికి అయితే ఏమి, బర్త్డేలకైతే ఏమి, ఇంకపోతే బ్రైడ్ టు బి శాష్లని, హ్యాపీ బర్త్డే శాష్లని, హ్యాపీ బర్త్డే క్యాప్స్ అని, Christmas varieties, Christmas tree decorations, Christmas decorations, birthday decoration A to Z మన షాప్లో సంవత్సరం అంతా దొరుకుతాయి.
సురేష్ ట్రేడర్స్ ఓనర్ సురేష్ గారు అయితే ఇప్పుడు మన ముందున్నారు. అయితే ఇక్కడ ఎలాంటి ఎలిమెంట్స్ దొరుకుతాయి అనేది వారి మాటలో తెలుసుకుందాం. Hi sir.
Hi.
So ఓవరాల్గా christmas కాదు, జనవరి ఫస్ట్ కాదు, ఇలా రిలేటెడ్గా చెప్పుకుంటూ పోతే చాలా ఫెస్టివల్స్ చాలా ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఎలాంటి ఐటమ్స్ దొరుకుతాయి అసలు?
మన దగ్గర అన్ని ఫెస్టివల్స్కి, అన్ని బర్త్డేస్కి, స్పెషల్ అకేషన్స్ దేనికైనా కూడా రెడీ చేసుకునేదానికి అన్ని ఐటమ్స్ ఉంటాయి.
సో ఎస్పెషల్లీ nellore లో ఎక్కడా లేని విధంగా ఇది ఉంది అది లేదు అనే విధంగా ఇక్కడైతే అన్నీ ఉంటున్నాయి కాబట్టి సో కస్టమర్స్ ముందుగానే ఏమన్నా బుక్ చేసుకునే దానికి లేదా ముందుగానే ఈ ఐటమ్ ఉంది అని తెలుసుకోవాలంటే ఏమన్నా లైక్ పేజెస్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
మనది సురేష్ ట్రేడర్స్ అనే పేజ్ ఉందండి, యూట్యూబ్లో ఉంది, ఇన్స్టాగ్రామ్లో ఉంది.
ఓకే, ఇంతకీ ఎన్ని ఇయర్స్ నుంచి పెట్టారు ఈ షాప్ ఈ విధంగా రన్ చేస్తూ ఉన్నారు?
Minimum thirty plus years.
Thirty years నుంచి. వావ్, సూపర్ క్రేజీ అసలు. అయితే థర్టీ ఇయర్స్ నుంచి మీకు మంచి అపారమైన అనుభవం ఉంది కాబట్టి ముందు ముందుకైతే సక్సెస్ఫుల్గా దూసుకెళ్తూ ఉన్నారు. So obviously A to Z top to bottom అన్నీ ఉన్నాయంటారు.
Yeah, for all occasions including birthday parties, marriages, everything.
Okay right.
ఎస్, ఆబ్వియస్లీ చూసారు కదా, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతున్నటువంటి ప్లేస్ మన nellore లో ఎక్కడ ఏంటి అనేది. అయితే క్రిస్మస్కి ఏం కావాలి ఏంటో అనేది ఆబ్వియస్లీ తెలిసిపోయింది కాబట్టి christmas అనే పేరులోనే ఇదిగోండి ఈ christmas ట్రీ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ప్రతి ఇళ్లల్లో బయటే లేదా లోపలికి ఎంట్రన్స్లో అలా డెకరేట్ చేసి పెట్టుకుంటూ ఉంటారు. అదేవిధంగా స్టార్స్ నుంచి ఈ క్యాప్స్ వరకు, అదేవిధంగా christmas తాతకి సంబంధించి, దాంతోపాటు జీసస్కి సంబంధించి అండ్ చిన్న చిన్న ఎలిమెంట్స్ మనకి డెకరేషన్స్తో డెకరేట్ చేసి ఆ జీసస్ పుట్టుక నుంచి అదేవిధంగా చివరి వరకు ప్రతి అంకాన్ని తెలియపరిచే విధంగా కొన్ని బొమ్మలు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. సో అన్నీ దొరికే పాయింట్ ఇక్కడే. సో చూసారు కదా, ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమం అయితే కలుసుకుందాం. మళ్ళీ కీప్ స్మైలింగ్. ముందుగానే అందరికీ christmas విషెస్ తెలియజేస్తూ సైనింగ్ ఆఫ్ కెమెరామ్యాన్ రియాస్తో దినేష్.